హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను ఒక మంచి హెల్తీ స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే మాత్రం పల్లీ నువ్వుల చిక్కీ లేదా బర్ఫీ అనొచ్చు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మాకు పాకం పట్టడం రాదు అనుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అలానే పిల్లలకి పెట్టడం వల్ల చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. పల్లీల్లో అయితే ప్రోటీను, ఫైబరు అలానే గుడ్ ఫ్యాట్స్ ఉండడం వల్ల చాలా మంచిది. అలానే నువ్వుల్లో కూడా ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల బోన్ను స్ట్రాంగ్గా ఉంచుతుంది. ఇందులో షుగర్ ఏమీ యాడ్ చేయకుండా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకైతే డైలీ ఒకటి పెట్టామంటే చాలా మంచిది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే పాన్ పెట్టుకొని ఒక కప్పుల దాకా పల్లీలను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత నువ్వులు కూడా ఒక కప్పు దాకా వేసుకొని, నేను ఇక్కడ నల్ల నువ్వులు కాకుండా తెల్ల నువ్వులు తీసుకున్నాను. మీరు నల్ల నువ్వులు తీసుకున్నా పర్లేదు. నువ్వులు మాత్రం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత చిటపట్లాడుతున్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడైతే ఇక్కడ ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలకి పొట్టు మొత్తం తీసేసుకొని ఈ విధంగా మిక్సీలో వేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పాకం కోసం అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒకటిన్నర కప్పు దాకా తురుముకున్న బెల్లంను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పావు కప్పు దాకా వాటర్ వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని బెల్లం కరిగేదాకా కలుపుతూ బెల్లం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇక్కడ మీకు పాకం చూడడం రాని వాళ్ళైతే ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా జస్ట్ అలాగా తీగలాగా వచ్చినా సరిపోతుంది. లేదు మాకు చూడడం రాదు అనుకున్న వాళ్ళైతే ఒక పొంగు వచ్చిన తర్వాత ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి అయితే ముందుగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టేసుకొని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మొత్తం బాగా బెల్లంతో కలిసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ఇలాచి పౌడరు, అలానే రెండు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే త్వరగా అడుగంటేస్తుంది.
ఈ విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత నువ్వులను కూడా వేసుకొని మొత్తం మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిపోయి దగ్గర పడేంత వరకు మంటను సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కాస్త దగ్గర పడిన తర్వాత ఇంకాస్త నెయ్యి వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా దగ్గర పడేంత వరకు మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి చల్లార్చుకోవాలి. చల్లారాక కాస్త గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు అయితే చల్లారనివ్వాలి. చల్లారాక పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. చూడ్డానికి కాస్త జారుగా అనిపిస్తుంది కానీ పూర్తిగా చల్లారిందంటే మాత్రం గట్టిపడిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండ చేసిన వెంటనే మనకి చేతికి అతుక్కోకుండా ఈ విధంగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా అయితే బర్ఫీ అయితే వచ్చేసినట్టే. తర్వాత అయితే ఇక్కడ నేనైతే బటర్ పేపర్ యూజ్ చేస్తున్నాను, లేదు అంటే నార్మల్ పేపర్ అయినా పర్లేదు. దానికైతే కాస్త నెయ్యి రాసుకుని ఈ విధంగా మనం చల్లార్చుకున్న బర్ఫీని అయితే దీని మీద స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈవెన్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈక్వల్గా మీకు ఎలా నచ్చితే ఆ షేప్లో అయితే ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకొని పైన బటర్ పేపర్ని వేసుకొని చపాతీ కర్రతో ఈ విధంగా అయితే రోల్ చేసేసుకోవాలి. మరీ ఇది మందంగా ఉండకూడదు, కాస్త పలుచుగానే ఉంటే బాగుంటుంది. ఈ విధంగా రోల్ చేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ వదిలేసేయాలి. తర్వాత అయితే పైన షీట్ మొత్తం ఓపెన్ చేసేసుకొని స్లైసెస్గా కట్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా మన బర్ఫీకి అయితే గట్టిపడింది. ఈ విధంగా స్లైసెస్ కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు ఈ విధంగా వద్దనుకున్నా ఉండలుగా అయినా చుట్టేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా అయితే చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే కమెంట్ చేయండి. అలానే ఇది తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలకు పెట్టడం వరకు కూడా గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి, అలానే మనము షుగర్ ఏమీ యూస్ చేయట్లేదు కాబట్టి బెల్లంతోనే చేస్తున్నాం కాబట్టి ఇదైతే డైలీ తినడం వల్ల చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీరు కమెంట్ చేయండి. బాయ్.